మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా పిలుస్తారు. ఈ రోజు చేసే స్నాన, దాన, జప హోమాదులు కోటి రెట్ల పుణ్యాన్ని కలిగిస్తాయి. ఈరోజు సముద్ర స్నానం చేయడం విశేషం. ఈ మాఘమాసమంతా స్నానాది కార్యక్రమాలు ఆచరించని వారు ఈ ఒక్క పౌర్ణమి రోజైనా సరే నియమంగా స్నానాన్ని ఆచరిస్తే వారికి నెల రోజులు మాఘస్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ మాఘస్నానాన్ని ఆచరించాలి. అదేవిధంగా మాఘ పురాణాన్ని వినాలి. ఈరోజు మాఘస్నానం ఆచరించకుండా ఉంటే, ప్రాతకాలంలో నిద్ర లేవకుండా ఉంటే, దానం చేయకుండా ఉంటే, ఆ విష్ణువును పూజించకుండా ఉంటే, మాఘపురాణ కథను వినకుండా ఉంటే అలాంటి వారు రౌరవాది నరకాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ నియమాలను పాటించకపోతే పిశాచ జన్మలు ఎత్తుతారని పురాణాలు చెబుతున్నాయి. దీనికి సంబంధించిన ఒక కథ మాఘ పురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే మీకు మాఘస్నాన ఫలితం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఆనంద శర్మ అని విప్రుడు గంగా తీరంలో నివసిస్తూ ఉండేవాడు. ఆయన వేద వేదాంగ విశారదుడు, యజ్ఞాలు చేసిన సోమయాజి, నిష్ఠా గరిష్ఠుడు. అతనికి ఎన్ని ఉన్నా సంతాన భాగ్యం కలగలేదు. అతను ఒక రోజున భార్యతో, మనకిన్ని సంపదలు ఉన్నాయి, కానీ గుణవంతుడైన కుమారుడు కలగాలన్నా మన కోరిక మాత్రం నెరవేరనే లేదు. పిల్లలు లేని ఇల్లు కాయలు కాయని చెట్టులా శోభావిహీనంగా ఉంది. మనం పూర్వజన్మలో ఎవరికీ ఏమీ దానం చెయ్యలేదేమో. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. అయినా మించిపోయిందేదీ లేదు. నేను వెళ్ళి ఆ లక్ష్మీనారాయణ స్వామి గురించి తపస్సు చేసి ఒక మంచి కుమారుణ్ణి ప్రసాదించమని కోరతాను అని ఒక ప్రశాంతమైన చోట కూర్చుని అష్టాక్షరి మంత్ర జపంతో తపస్సు ప్రారంభించాడు. కొంతకాలం తపస్సు చేయగా వాసుదేవునికి అనుగ్రహం కలిగింది. శంఖ చక్రాలతో, పీతాంబరంతో, గుండెల మీద వినోదించే శ్రీలక్ష్మితో గరుడ వాహనమెక్కి ఆయన ఆనందశర్మకు ప్రత్యక్షమయ్యాడు. శర్మ ఏకాగ్రతలో ఉండం చేత గోవిందుడు ప్రత్యక్షమైన సంగతి కూడా గమనించలేకపోయాడు. దేవుడు అతని ఏకాగ్ర దీక్షకు ఇంకా సంతోషించి అతన్ని పిలిచాడు. ఆనందశర్మ అమృతోపానమైన ఆ పిలుపు విని కన్నులు తెరిచి తన ఇష్టదైవమైన శ్రీకాంతుడు తన ఎదురుగా కనిపించగా బ్రహ్మానందపడి మహాపండితుడు కాబట్టి ఆసువుగా భక్తి పారవస్యంతో ఒక స్తోత్రాన్ని పఠించి ఆయన్ని ఇలా స్తుతించాడు.
నమస్తే దేవదేవేశ, నమస్తే భక్తవత్సల, నమస్తే కరుణాసింధో, నమస్తే అనంత విక్రమ. గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యాయచ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిని లోకస్థాయ హృదిస్థాయ అక్షరాత్మనే నమః. అనంతాయ దిబీజాయ ఆద్యాయ అఖిల రూపిణి. ఇలా స్తోత్రం చేస్తున్న ఆ బ్రాహ్మణుణ్ణి చూసి వాసుదేవుడు ప్రసన్నుడై ఇలా పలికాడు. బ్రాహ్మణోత్తమా, నీకేం వరం కావాలో అడుగు అనగా శర్మ ఇలా పలికాడు. దేవదేవా, నాకు నీ పాద పద్మాల మీద అచంచలమైన భక్తిని అనుగ్రహించు. అంతేకాదు, సద్గతికి కారణమైన పుత్ర సంతానాన్ని ప్రసాదించు, జ్ఞాన వైరాగ్యాల్ని ముక్తిని ప్రసాదించు అని వరుసగా తన మనసులోని కోరికలన్నీ ఆయనకు చెప్పేశాడు. శ్రీహరి, నీవు కోరిన వరాలు ఇస్తున్నాను. నీవు ఆసువుగా చెప్పిన ఈ స్తోత్రంతో నన్నెవరు స్తుతించినా వారికి కూడా ప్రసన్నుడై వరాలు ఇస్తాను అంటూ అంతర్ధానమైపోయాడు. దీంతో ఆనందశర్మ ఇంటికి వచ్చాడు. కొన్నాళ్లకు ఆనందశర్మ భార్య గర్భవతి అయి పండంటి కొడుకును కన్నది. ఆ పిల్లవాని ఆటపాటలతో ముద్దు మురిపాలతో ఆనందంగా కాలం గడిచిపోతుంది. ఒకనాడు నారద మహర్షి వీరింటికి అతిథిగా వచ్చి బాలుని చూసి ఇలా పలికాడు. ఇతనికి 12 ఏళ్ల ఆయుష్, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్లిపోయాడు. దీంతో ఆనందశర్మ దంపతులిద్దరూ విచార సాగరంలో మునిగిపోయారు. భగవానుడు పుత్రుణ్ణి ప్రసాదిస్తూ అల్పాయుష్కుణ్ణి ఇచ్చాడేమిటి అని విచారించారు. దీంతో పండితుడైన ఆనందశర్మ భార్యను ఓదారుస్తూ ఇలా పలికాడు. ఎందుకు విచారిస్తావు? జాతస్య హ్రీ ధ్రువో మృత్యుః అని పుట్టిన వారికి చావు తప్పదు. ఈ సృష్టిలో పుట్టినదేది శాశ్వతంగా ఉండదు. యదృశ్యం తన్నస్యం, ఇప్పుడు కనిపిస్తున్నంత ఎప్పుడో ఒకప్పుడు నశించవలసినదే. అయితే కొన్ని వస్తువులు ముందు, కొన్ని వస్తువులు తర్వాత నశించడం సహజం. లోకాలన్నీ కూడా శాశ్వతంగా ఉండవు. బ్రహ్మగారు నిద్రపోతే ఆయన సృష్టించిన ఈ లోకాలన్నీ నశించవలసిందే. విచారించినంత మాత్రాన నశించేది నశించక మానదు. ప్రతి జీవి కూడా తాను పూర్వం చేసిన కర్మ ప్రకారమే పుడుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. కర్మ పరిపక్వం కాగానే నశిస్తూ ఉంటుంది. నాటక రంగం మీదకి పాత్రధారులు వస్తూ ఉంటారు. తమ పాత్రను నటించి అయిపోగానే రంగం మీద నుంచి నిష్క్రమిస్తారు. శాశ్వతుడైనవాడు ఆ పరమాత్ముడు ఒక్కడే. ఆయనకే జనన మరణాది వికారాలు ఏమీ ఉండవు. కాబట్టి నేను అశాశ్వతుడైన వాసుదేవుని గురించి మళ్లీ తపస్సు చేసి మన కుమారుడికి దీర్ఘ ఆయుర్దాయం ప్రసాదించమని కోరుకుంటాను. నీవు బాధపడుకు అని భార్యను ఓదార్చి తాను మళ్లీ తపస్సు చేయడానికి వెళ్లిపోయాడు ఆనందశర్మ.
మునుపటిలాగే మహాభక్తితో, ఏకాగ్రమైన దీక్షతో, నిశ్చలమైన మనసుతో తపస్సు చేయడం ప్రారంభించాడు. కొంతకాలానికి ఆయన తపస్సుకు మెచ్చి ఆ జగన్నాథుడు ప్రత్యక్షమయ్యాడు. అలా ప్రత్యక్షమై ఇలా పలికాడు: ఆనందశర్మ, నువ్వు తిరిగి నా దర్శనం కోసం తపస్సు చేశావు. కారణం ఏమిటి? నీ మనసులో ఏమున్నదో చెప్పు అన్నాడు. ఆనందశర్మ తనకు ప్రత్యక్షమైన శ్రీ లక్ష్మీనారాయణ్ణి చూసి ఆనంద పారవస్యంతో సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి మహానుభావా, నాకు కుమారుడు కలుగుతాడని వరాన్ని ఇచ్చావు. కలిగాడు, చాలా సంతోషం. కాని అటువంటి అల్ప ఆయుర్దాయం కలవాణ్ణి ఎందుకు ఇచ్చావు? అతను 12 సంవత్సరాలు మాత్రమే జీవిస్తాడని నారదుల వారు చెప్పి వెళ్ళిపోయారు. దానితో మా దంపతుల విచారానికి హద్దులేదు. ఆ దుఃఖాన్ని పోగొట్టుగల సమర్థుడవు నీవే అని నిన్ను శరణు పొందాను అని చెప్పుకొచ్చాడు. అప్పుడు లక్ష్మీపతి అతన్ని చూసి, వత్స, నీ కుమారునికి 12 ఏళ్లు నిండగాని ఆయువు తీరడానికి కారణం చెబుతున్నాను విను. నీ భార్య పూర్వజన్మలో చేసిన పొరపాటు వల్లే ఇప్పుడు నీ కుమారుడికి మరణం సంభవించబోతుంది. మీరిద్దరూ మాఘమాస వ్రతం చేస్తూ గంగానదిలో స్నానం చేస్తూ యథావిధిగా చేయడానికే సిద్ధమయ్యారు. మాఘ పూర్ణిమ నాడు హరిహర విరించి స్వరూపుడైన సూర్యనారాయణ్ణి ఆరాధిస్తూ పాయసం వండి నైవేద్యం పెట్టడం మర్చిపోయింది. ఆ దోషం చేత ఆమె చేసిన వ్రతం భగ్నమైనది. ఆ కారణం చేతే అల్పాయుష్కుడైన కుమారుడు జన్మించాడు. మీ దంపతులిద్దరూ నియమనిష్టలతో మాఘమాస వ్రతాన్ని చేయండి. నిత్యము గంగా స్నానం చేసి ఆ గంగాజలాన్ని తెచ్చి మీ కుమారుడి మీద ప్రోక్షించండి. ఏ లోపాలు రాకుండా అతి శ్రద్ధా భక్తులతో మాఘమాస వ్రతాన్ని పూర్తి చేయండి. ఇందువల్ల ఆ గండదోషం పరిహారమై మీ కుమారుడికి దీర్ఘ ఆయువు కలుగుతుంది. మాఘవ్రతం సర్వపాపహరం. దీని మహిమను బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, నేను, నారదుడు, వశిష్ఠుడు మాత్రమే ఎరుగుదుము. నేను చెప్పినట్లు నీవు మాఘవ్రతం చేసి నెల రోజులు నీ కుమారుడి మీద గంగాజలం చల్లు. దీంతో నీ కుమారుడికి గండదోషం పోయి దీర్ఘ ఆయుర్దాయం కలుగుతుంది, మీకు శుభం కలుగుతుంది అంటూ అంతర్ధానం చెందాడు. దీంతో ఆనందశర్మ చాలా సంతోషపడి వెంటనే ఇంటికి వచ్చి భార్యతో అన్ని విషయాలు చెప్పి మాఘమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూసి మాఘమాసం రాగానే మాఘవ్రతం చేసి శ్రీ మహావిష్ణువు చెప్పినట్లు గంగాజలాన్ని కుమారుడి మీద ప్రోక్షించారు.
దానితో ఆ కుమారుడు దీర్ఘ ఆయుష్మంతుడయ్యాడు. అతనికి ఆ దంపతులు 3వ సంవత్సరంలో పుట్టు వెంట్రుకలు తీయించడం, 7వ సంవత్సరంలో ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత కుమారుడికి యోగ్యురాలైన కన్యను చూసి వివాహం చేసి ఆ దంపతులు కొడుకు కోడళ్లతోనూ మణమలతోనూ చాలా కాలం సుఖంగా జీవించి చివరికి యోగశక్తితో ప్రాణాలు విడిచి వైకుంఠధామానికి చేరుకున్నారు. మాఘ పౌర్ణమి రోజు సముద్రం, చెరువులు, బావులు లభించని వారు ఇంట్లో అయినా స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే చాలు, సముద్ర స్నానం చేసిన మహాపుణ్యం లభిస్తుంది. ఈరోజు ముఖ్యంగా తెల్లవారుజామున 4:58 నుంచి మధ్యాహ్నం 12:11 మధ్య మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. అందుకు ఏం చేయాలి అంటే 2 రావి ఆకులు తీసుకోండి. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపం కాబట్టి 2 రావి ఆకులు తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటికి పసుపు, గంధం, కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ రావి ఆకుల మీద 2 ప్రమిదలు పెట్టి, అంటే ఒకదాని మీద ఒకటి 2 ప్రమిదలు పెట్టి 5 వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యి పోసి 2 దీపాలు వెలిగించండి. ఇలా దీపం పెట్టి దీపలక్ష్మిని పూజించండి. దీపలక్ష్మికి నమస్కారం చేసుకుని కొన్ని అక్షింతలు దీపం దగ్గర వేసి ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఈ విధంగా దీపాన్ని వెలిగించడం వల్ల మీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా దీపం వెలిగించే సమయంలో లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర 7 రూపాయి నాణాలు ఉంచి పూజ పూర్తయ్యాక పౌర్ణమి రోజు రాత్రిపూట ఆ నాణాలను ఇంట్లో 4 మూలలా ఉంచాలి. అలా ఉంచి మా ఇంట్లో స్థిరంగా నివాసముండు తల్లి అని లక్ష్మీదేవికి నమస్కారం చేస్తే అమ్మ ఇంట్లో శాశ్వతంగా నెలకొంటుంది. అంతటి విశేషమైనది మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. శూన్యతిథులైన పౌర్ణమి, అమావాస్యలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. అందులో ఈ మాఘ పౌర్ణమి శనివారం రోజు వచ్చింది. అందువల్ల ఈరోజు లక్ష్మీనారాయణలు ఆరాధిస్తే వారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. మరి ఎంతో విశేషమైన ఈరోజు గోవుకు ఏం తినిపిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు గోవుకు గడ్డి తినిపిస్తే వారి ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈరోజు నానబెట్టిన ఉలవలు తినిపిస్తే వృత్తియందు నిలకడ కలుగుతుంది. ఈరోజు నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు తోటకూర బెల్లం కలిపి తినిపిస్తే దరిద్రం పారిపోతుంది. ఈ రోజు నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. ఈ రోజు గోవుకు క్యారెట్ తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఈ రోజు గోవుకు బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. అలాగే టొమాటాలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. గోవుకు ఈరోజు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి, ఉద్యోగం లభిస్తాయి. ఈరోజు గోవుకు నానబెట్టిన మినప్పప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పచ్చి శనగపప్పు తినిపిస్తే కుటుంబంలో కలతలు తొలగిపోతాయి. ఈరోజు గోవుకు దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు గోవుకు ఈ విధంగా తినిపించి అష్ట ఐశ్వర్యాలను, భోగ భాగ్యాలను పొందండి. మాఘ పౌర్ణమి గురించి పురాణాల్లో వివరణ ఇలా ఉంది. పరమశివుడి అర్ధాంగి అయిన సతీదేవి, అంటే దక్షుడి కుమార్తె అయిన సతీదేవి మాఘ పౌర్ణమి నాడే ప్రావిర్భవించిందని ప్రతీతి. ఒకసారి పార్వతీదేవి దక్షిణావర్త శంఖం ఆకారాన్ని ధరించి సరయూ నది దగ్గరలోని కాళింది మడుగులో గల ఒక పద్మంలో వికసించింది. ఈ సమయంలో దక్ష ప్రజాపతి సరయూ నదిలో స్నానం చేస్తూ పద్మంలోని శంఖాన్ని చూశాడు. అది దక్షిణావర్తమై ఉంది. దక్షిణావర్త శంఖం అపురూపమైనది. అది ఎవరి దగ్గర ఉంటుందో వారికి గొప్ప భాగ్యం కలుగుతుంది. ఈ సంగతి తెలిసినవాడు కావడం చేత దక్షుడు ఆ శంఖాన్ని భద్రపరిచే ఉద్దేశంతో చేయి చాపి అందుకోపోయాడు. అతని చేతి స్పర్శతో ఆ శంఖం చక్కని చిన్నారిగా మారిపోయింది. దీంతో ఆ బాలికను అపురూపంగా గుండెలకు హద్దుకుని తీసుకువెళ్లి భార్యకు అప్పగించాడు దక్షుడు. ఆ దక్ష దంపతులు ఆ బిడ్డను అల్లారు ముద్దుగా పెంచారు. ఆ బిడ్డే సతీదేవి. శంఖం బాలికగా మారిన రోజే మాఘ పౌర్ణమి. అందుచేత ఈ తిథి అత్యంత పవిత్రమైనదిగా ఆవిర్భవించింది. మాఘ పౌర్ణమి చాలా విశేషమైన రోజు. మనకు ఉన్న 12 మాసాలలో ఆషాఢ మాసం, కార్తీక మాసం, మాఘమాసం, వైశాఖ మాసం ఈ 4 మాసాల్లో వచ్చే పౌర్ణములు చాలా విశేషమైనవిగా పురాణాలు చెప్తున్నాయి. ప్రత్యేకించి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి సముద్ర స్నానానికి, దానాలకు చాలా విశేషమైనది. మాఘ పౌర్ణమి రోజు వీలైతే మీరంతా సముద్ర స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. ఒక విశేషమైన తిథుల్లోనే సముద్ర స్నానం చేయాలి. అటువంటి తిథే ఈ మాఘ పౌర్ణమి. దీన్ని మహామాఘి అని పిలుస్తారు. ఈ మాఘ పౌర్ణమి రోజు ఎవరైతే సముద్ర స్నానం చేస్తారో వారి జన్మల పాపాలు తొలగిపోతాయి. మీకు వీలైతే సంగమ స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. నదులు సముద్రం సంగమించే దగ్గర స్నానం చేయడం చాలా విశేషం. కనీసం నదిలో అయినా స్నానం చెయ్యండి. ఎందుకంటే మాఘ పౌర్ణమి రోజు మీరు నదీ స్నానం కానీ చేస్తే, ప్రయాగలో కుంభమేళాలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితమే కలుగుతుంది. లేదా చెరువులో స్నానం చేయండి. అది కూడా వీలు కాకపోతే బావి నీటితో స్నానం చేయండి. అది కూడా కుదరకపోతే మీ ఇంట్లోనే బకెట్లో నీటిని నింపి మీ కుడి చేతి బొటన వేలితో 11 సార్లు గోవింద నామాన్ని రాస్తూ, అంటే గోవిందా గోవిందా అని వేలుతో తిప్పి ఆ నీటితో స్నానం చేయండి. అప్పుడు మీకు మాఘపౌర్ణమి స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. మాఘపురాణంలో ఇలా వివరణ ఉంది. నదుల్లో గంగానది పవిత్రమైనది. ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుంచి పుట్టింది, శివుడు శిరస్సు మీద నుంచి ప్రవహిస్తుంది. అందుకే గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. ఈ మాఘ పౌర్ణమి రోజు అన్ని జలాలలో గంగానది కొలువై ఉంటుంది. ఈ రోజు గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలం అంతటి పవిత్రమైనది. ఈరోజు నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువునందు కానీ, ఇంట్లో కానీ స్నానం చేసే సమయంలో గంగాదేవిని 3 సార్లు స్మరించుకుని, అంటే గంగా గంగా అని 3 సార్లు తలుచుకుని స్నానం చేస్తే అది గంగాజలంతో స్నానం చేసిన పుణ్యాన్ని ప్రసాదిస్తుందని మాఘ పురాణం చెప్తుంది. మాఘ పౌర్ణమి రోజు ప్రధానంగా సముద్ర స్నానం చేయడం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మన శరీరం సముద్రంలోని ఉప్పు నీటిలో సంవత్సరంలో కనీసం 4 సార్లైనా మునగడం వల్ల ఆ ఉప్పుదనం మన వెంట్రుకల ద్వారా మన శరీరంలోకి వెళ్ళి మాలిన్యాలను, వ్యర్థ లవణాలను తొలగిస్తుందని వైద్య శాస్త్రం చెబుతుంది. కాబట్టే ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెప్తారు. ఇలాంటి సముద్ర స్నానాలు పౌర్ణమి రోజే ఎందుకు చేయాలి అంటే చంద్రుడి యొక్క 16 కళల శక్తి సముద్రంలో ఈ రోజే నిండి ఉంటుంది. ఈ ఒక్క తిథి రోజే కాబట్టి అందుకే మాఘ పౌర్ణమి రోజు తప్పకుండా సముద్ర స్నానం చెయ్యాలని అంటారు. ఈ రోజు ఒక్క సముద్ర స్నానం ఆచరిస్తే కోటి నదీ స్నానాలు చేసినా మహాపుణ్యం లభిస్తుంది. మాఘమాసం స్నానాదులకు పుణ్యమాసం. ఈ మాసం మొత్తం స్నానం చేయలేని వారు కనీసం మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానాన్ని ఆచరిస్తే నెలంతా మాఘమాస స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ రోజు ఇలా చేస్తే మరణానంతరం స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. కానీ సముద్ర స్నానం అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అలాగే చాలామంది సముద్ర స్నానానికి వెళ్ళలేరు. అలాంటి వారు ఇంట్లో ఈ చిన్న పని చేస్తే సముద్ర స్నానం చేసిన మహాపుణ్యం దక్కుతుంది.
మీరు ఈరోజు ఇంట్లో స్నానం చేసే సమయంలో బకెట్లో చిటికెడు అంటే సముద్రపు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మీరు సముద్ర స్నానం చేసిన మహాపుణ్యాన్ని పొందుతారు. కాబట్టి ఈరోజు సముద్రం దగ్గరకు వెళ్ళి స్నానం చేయలేని వారు ఇంట్లో చిటికెడు కల్లుప్పుకును స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేయడం వల్ల జన్మల పాపాలు తొలగిపోతాయి, నరదృష్టి నరపీడ తొలగిపోతుంది, మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది, మానసిక రోగాలు తొలగిపోతాయి, శరీరం లోపలి వ్యాధులు మటుమాయం అవుతాయి, దేనైనా సాధించే శక్తి వస్తుంది, అష్టైశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు స్నానంతో పాటు దానం జపం చేయడం వల్ల జన్మల పాపాలు తొలగిపోతాయి. మాఘమాసం అంటే లక్ష్మీదేవికి మహావిష్ణువుకు ప్రీతికరమైన మాసం. అదేవిధంగా ప్రత్యక్ష నారాయణుడైన శ్రీ సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ రోజు లక్ష్మీనారాయణలు ఆరాధిస్తే చాలా మంచిది. ఈ రోజు నువ్వులతో చేసిన పదార్థాలు ఖచ్చితంగా తినాలి. ఇలా తింటే మీ ఒంటికి తెలియని దివ్యశక్తి వస్తుంది. చంద్రుడు అత్యంత వెలుగుతో తన 16 కళలతో ప్రకాశిస్తున్న సమయంలో మీరు నువ్వులతో చేసిన పదార్థాలు తినడం వల్ల ఆ శక్తిని మీ శరీరం గ్రహించి ఆరోగ్యంగా జీవిస్తారని ఒక నమ్మకం. అందుకే మాఘ పౌర్ణమి రోజు నువ్వులతో చేసిన పదార్థాలు లేదా నువ్వులు తినాలి. ఈ రోజు శివారాధన చేయడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది. కాబట్టి మాఘ పౌర్ణమి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః.